యూట్యూబ్ ప్రేక్షకులు అందరకు నా నమస్కారములు. నా పేరు శ్రీనివాసరావు. ఇంతకుముందు నేను మూడు పాటలు పాడినాను, అందరూ ఆదరించినారు. మళ్ళీ అమ్మవారి భక్తి గీతం ఒకటి పాడుతున్నాను, అందరూ ఆశ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అన్నపూర్ణాదేవి అర్చిందునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చిందునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చిందునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా తనువును తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువును తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా వడలి అచలాంశ నీ బురము చేరి, నా వడలి అచలాంశ నీ బురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా తనువు మురుదాంశ నీ గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు మురుదాంశ నీ గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మునికి చేరి, నా తనువు గగనాంశ నీ మునికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చిందునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారుకు జై.